నిరుద్యోగ యువతను పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహించేందుకు ఎంపీ కేశినేని శివనాథ్ కృషి చేస్తున్నారని టీడీపీ నేతలు మాదిగాని గురునాథం, జీవీ నరసింహారావు తెలిపారు. విజయవాడ పార్లమెంటు పరిధిలో యాభై మంది యువకులను ఎంపిక చేసి శిక్షణకు పంపిస్తున్నామని చెప్పారు. ప్రతి ఫ్యామిలీలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలనేది ఎంపీ ఆకాంక్ష అని, కేంద్రం నుంచి వస్తున్న స్వయం ఉపాధి పథకాలపై యువతకు అవగాహన కల్పించేందుకు చర్యలు ప్రారంభించామని చెప్పారు. హైదరాబాద్లోని ఎన్ఐఆర్డీకి కొంతమంది నిరుద్యోగులను పంపిస్తున్నామని చెప్పారు టీడీపీ నేతలు. యువతకు శిక్షణ ఇప్పించడమే కాకుండా జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ ద్వారా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని రుణాలు ఇప్పిస్తున్నామన్నారు. రాబోయే నాలుగేళ్లలో నలభై వేల మందిని పారిశ్రామికవేత్తలుగా చూడాలన్నదే ఎంపీ ఆశయమన్నారు గురునాథం నరసింహారావు.
ఎంఎస్ఎంఈకి సంబంధించి అదేవిధంగా ఎన్ఐఆర్డి, ఎన్ఐఆర్డి అంటే National Institute of Rural Development, అంటే జాతీయ గ్రామాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ ద్వారా ఈ యొక్క ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్లు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లో కానీ, మన విజయవాడ పట్టణంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో అయితే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి అంశాలు వాళ్ళకి శిక్షణ ఇప్పించేటువంటి కార్యక్రమం, అదేవిధంగా వర్మీ కంపోస్టు, అదే సఫాయి కర్మచారికి సంబంధించినటువంటి స్వచ్ఛ భారత్కు సంబంధించినటువంటి అంశాలు, ఇట్లా పదిహేను ఖాదీ గ్రామీణ విలేజ్.
రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల సమస్య పరిష్కారం కోసం ఈరోజు యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారానే సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుందనే లక్ష్యంతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక పథకం ప్రకారం కృషి చేస్తూ ఉంది. మరి గతంలో గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి అనేది లేకపోవటం వల్ల ఈ రాష్ట్రంలో చదువుకున్న నిరుద్యోగులు కానీ, చదువు లేకుండా ఉన్నవారు కానీ పనులు లేక వాళ్ళ జీవన ప్రమాణాలు పడిపోయి దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకొని ఎంతో కష్టంతో గడపాల్సిన పరిస్థితి ఉండేది.